మహబూబ్ నగర్ చౌరస్తాలో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులర్పించి వారికి వినతి పత్రం వేయడం జరిగింది. వినతి పత్రం యొక్క ఆంతర్యం ఏంటి అంటే, ఈరోజు ప్రభుత్వ రంగాల్లో ఫోర్త్ పిల్లర్ అయిన మీడియాపై రోజు రోజుకు దాడులు పెరుగుతూ ఉన్నాయి. మీడియా సంస్థలపైన దాడి చేస్తూ ఉన్నారు, మీడియా ప్రతినిధులపైన దాడి చేస్తూ ఉన్నారు, ఆఫీసులను ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఇది సమాజం, యావత్ సమాజం సిగ్గుపడాల్సిన చర్య ఇది. ఈ చర్యని కల్వకుర్తి నియోజకవర్గంలోని, కల్వకుర్తి డివిజన్లోని అన్ని మీడియా ప్రతినిధులు, అన్ని వార్తా ఛానళ్లు, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. జర్నలిస్టులపై దాడి చేయడం ఏమైనా చర్య ఇది? ఇది ముమ్మాటికి రాజ్యాంగాన్ని అవమానపరచడమే, స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను హరించడమేనని మేము ఈరోజు ప్రభుత్వాన్ని వెంటనే ఆ దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
నిన్న మా న్యూస్ కార్యాలయంలో హైదరాబాద్ దాడి చేయడాన్ని ప్రజాస్వామ్యాన్ని కూనిచేసిగా భావిస్తున్నాం. భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 19 ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ అనేది రాజ్యాంగం కల్పించబడింది. ఆ పౌరులకు ఇచ్చినటువంటి ఆర్టికల్ భావ ప్రకటన స్వేచ్ఛను ప్రభుత్వాలు కాలరాస్తున్నాయి. వ్యతిరేక పోరాట సంఘం నాగర్ కర్నూలు జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏం రాసింది ఏంటి, న్యూస్ ప్రసారం చేసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరగలేదా? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది, వేలాది మంది జరిగింది, 500 మందిని విచారించారు, పేర్లతో లిస్టు పెట్టిర్రు. మాజీ మంత్రులు ఉండరు, ఎంపీలు ఉండరు, ఎమ్మెల్యేలు ఉండరు, జర్నలిస్టులు ఉండరు. ఇది వాస్తవం జరిగింది. దీనికి ఎవరు కారణం? గత ప్రభుత్వం. గత ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ అని తెలియదా? ఇది జగమెరిగిన సత్యం అండి. ఆ దాన్నే రాసిండ్రు. రాస్తే కాదనుకుంటే తెలుసుకోవాలి. ఏదో సిట్ ఏర్పాటు చేస్తారు, పోలీసులు విచారణ చేస్తారు, అట్లా కాదని తెలుసవారు దాడి ఎందుకు చేయడం అంటే భౌతిక దాడుల ద్వారా జర్నలిస్టులను వాళ్ళ భావాలను అంశాలని చూస్తే కలం మీద ఏంది మన్ను కప్పితే గన్నులై పేలుతాయి. కాబట్టి జర్నలిస్టుల జోలికి కానీ ప్రజాస్వామ్యమైనటువంటి ఫోర్త్ పిల్లర్ అని చెప్తున్నారు ప్రజాస్వామ్యంలో. అంటే భావ ప్రకటన స్వేచ్ఛ చెప్పుకోకూడదా, రాయొచ్చా? అటువంటి హక్కు రాజ్యాంగం ఇచ్చింది. ఈ రకంగా భౌతిక దాడుల ద్వారా ఆపాలనుకోవడం అవివేకము, తర్వాత నీతి మాలిన చర్య. దీన్ని ప్రజాస్వామ్యవంతులు మేధావులందరూ ఖండించాలి. కేవీపీఎస్గా దీన్ని ఖండిస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఆ వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.
విషయంలో శాసన వ్యవస్థ తప్పుదో పడితే, ఇతర రాజకీయ వ్యవస్థ తప్పుదో పడితే వాటిని ప్రశ్నించే గలం ఈ పత్రికా రంగం. ఈ మీడియా రంగంలో ఉండి ఈ ప్రభుత్వాలు చేసే తప్పులను ఎత్తి చూపినప్పుడు ఈ ప్రభుత్వ పెద్దలు వారు అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో దిగిపోయిన తర్వాత ఇంకోలాగా ప్రవర్తించడం నిజంగా ఇది శోచనీయం. నిన్న మీడియా ప్రతినిధుల పైన, మహా న్యూస్ పైన, ఇతరత్ర మీడియా మీద దాడి జరగడం నిజంగా ఇది పిరికి పందల చర్యగా మనం అందరం భావించాలి. ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ప్రశ్నిస్తే ఇప్పటిదాకా అన్నట్టు వాళ్ళు చేసింది నిజమా కాదా చెప్పుకోవాలి, కానీ ప్రశ్నిస్తే దాడులు చేయడం అనేది తప్పది. గత మీ ప్రభుత్వంలో ఎంతో మంది జర్నలిస్టులను మీరు జైలు కూడా పంపడం జరిగింది. అదే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి మీరు మళ్ళీ దాడి చేస్తామని చెప్తున్నారు. నిజంగా ఇది కల్వకుర్తి బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, రేపు రాబోయే కాలంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా అధికారంలో ఉన్న ఏ ఒక్కరు తప్పు చేసినా ప్రశ్నించే గలం ఇది మీడియా రంగం. ఈ మీడియా రంగానికి మాలాంటి విద్యావంతులు, మన సామాజిక సంఘాలన్నీ కూడా మద్దతుగా నిలుస్తాయని, ఈ రోజు దాడి చేసిన వారందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, చట్టపరంగా కఠిన చర్య తీసుకోవాలని బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
పత్రికా రంగానికి గొప్ప విలువ ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని కాపాడకుండా ఒకవైపు న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ ఒకవైపు, ఇక్కడ ఇలాంటి సమయంలో కార్యనిర్వాహక వ్యవస్థ ఒకవైపు సమయంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసానికి ఫోర్త్ పిల్లర్గా ఉన్నటువంటి వ్యవస్థనే ఇక మీడియా వ్యవస్థ. ఇలాంటి మీడియా వ్యవస్థ పైన అత్యంత పాశవికంగా ఆ కార్యాలయం పైన దాడి చేయడం అనేది ఇది హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా కల్వకుర్తి జేఏసీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మహాన్యూస్కు ఎంతో ఆదరణ ఉంది, ఎంతో గౌరవం ఉంది. అనేక అంశాలపైన ఈ విద్యా వైద్యం కావచ్చు, ఇంకా ఇతర అంశాలపైన కూడా సామాజిక ఇష్యూస్ పైన చక్కని విశ్లేషణ చేసుకుంటూ ప్రభుత్వం యొక్క తప్పిదాలను ప్రశ్నించుకుంటున్నటువంటి ఉన్నటువంటి ఆ యొక్క మీడియా సంస్థ పైన ఓర్వలేని గుణంతో దాడి చేయడం అనేది హేయమైన చర్య. పార్టీలు ఏమైనా కావచ్చు, మిమ్మల్ని పొగుడుతూ మిమ్మల్ని మీ యొక్క పథకాలను కీర్తిస్తూ మీ పైన విశ్లేషణ చేసినప్పుడేమో వాళ్ళని కితాబు ఇవ్వడము, గౌరవించడము, వారికి అండగా ఉండడము, మీ తప్పులను ప్రశ్నిస్తే మాత్రము ఈ రకంగా దాడి చేయడం అనేది ఇది హేయమైన చర్య. దీన్ని కల్వకుర్తి ప్రజా సంఘాలు మొత్తంగా తీవ్రంగా ఖండిస్తున్నవి. ఆ దాడి చేసిన వాళ్ళు ఎంతటి వ్యక్తులైనా సరే, ఏ పార్టీ వారైనా సరే వారిపైన తీవ్రంగా కఠిన చర్య తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాము. ఏందా వికృత చేష్టలు? ప్రజాస్వామ్యంలో వాళ్ళు కూడా పోటీలో ఉన్నారు, విద్యార్థి సంఘ నాయకులుగా పనిచేసారు, గతంలో రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసారు. కానీ ఇప్పుడు బండరాలను తీసుకొని, రాడ్స్ తీసుకొని కార్యాలయంపై దాడి చేయడం అనేది సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా కల్వకుర్తి జేఏసీ ఖండిస్తున్నది. ఇలాంటి చర్యలు కూడా పునరావృతం కాకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వారిపైన కఠిన చర్య తీసుకొని తక్షణమే వారిని అరెస్ట్ చేయాలని చెప్పండి కల్వకుర్తి నుంచి మేము జేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
నిన్న
పరామర్శించిన కార్యాలయంతో చెప్పు.
సోదరులారా, నిన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే అది మహా టీవీ, ఇంకో టీవీ, ఈ టీవీ, ఏ టీవీ అయినా కానీ అన్ని టీవీలు అందరూ జర్నలిస్టులు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్య ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులు, అంటే అది ఏ పార్టీ అయినా కాదు, అది టీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ, సిపిఎం సమస్య లేదు. ఎవరైనా కూడా అలాంటి చర్యకు పాల్పడడం అనేటటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది, దురదృష్టకరమైనటువంటిది. నిన్న చూస్తే ఒక రౌడీలలాగా ఒక వీరంగం సృష్టించి ఫర్నిచర్ని ధ్వంసం చేయడం, చేతులు చేసుకోవడం, రాళ్లతో కొట్టడం, ఇట్లాంటివి చాలా ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. నిన్ననే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు కూడా సందర్శించడం అనేటటువంటిది జరిగింది. దీన్ని మేము సిపిఎం పార్టీగా ఇందాకనే సార్ చెప్పిండు. ఎందుకంటే ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు ఈ రోజు ఏ జర్నలిస్టులైనా కూడా కింది వరకు, మండల స్థాయి నుంచి వరకు రాష్ట్ర స్థాయి వరకు ప్రజా సమస్యలను బయటకు తీయడంలో కానీ ఎలాంటి సమస్యలు, ఎలాంటి సంఘటన జరిగినా దేని మీద నువ్వు తప్పే రాయొచ్చు అనుకో, తప్పే ప్రసారం చేస్తే నీకు కోర్టులు ఉన్నాయి, నువ్వు చట్ట ప్రకారం ఏందైనా చేసుకోనికి అవకాశం ఉంది, రాజ్యాంగం కల్పించింది, నీకు కల్పించింది, అందరికీ కల్పించింది. కానీ అలాంటిది వదిలేసి నీకు భౌతిక దాడులకు దిగడం అనేటటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, ఇది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దానికి పాల్పడినటువంటి బాధ్యులని ఏదైతుందో వాళ్ళని అరెస్ట్ చేయాలి, చట్టరీత్యా శిక్షించాలని చెప్పేసి, మరొకరికి కూడా ఇంకొకరికి కూడా గుర్తుండేలా ఉండాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
వెంటనే అదే రోజు మహా న్యూస్ దగ్గరికి కార్యాలయం దగ్గరికి వెళ్ళి పరామర్శించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే అధికార పార్టీలో ఉండి, అధికార పార్టీ డిప్యూటీ సీఎం గా ఉండి మహా న్యూస్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి వెంటనే అక్కడ ఉన్నటువంటి దాడికి ఎవరైతే గురి కావడం జరిగిందో అక్కడ సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాహనాలన్నింటి కూడా ఆయన పరిశీలించడం జరిగింది. మా మీడియా తరఫున భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ సమాజంలో అవినీతి అక్రమాలు జరిగితే సమాజంలో ఖచ్చితంగా మీడియా అనేది దాన్ని బయటకు తీస్తుంది, దాంట్లో ఎలాంటి వెనుకడుగు అనేది ఉండదు. ఎవరైతే అవినీతి అక్రమాలు చేయడం జరుగుతుందో అవినీతి అక్రమాలు బయటికి వస్తాయని ఉద్దేశం, భయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే దాడి చేయడం జరుగుతుంది. కాబట్టి అవినీతి అక్రమార్కులు ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్ ప్రధానంగా ఈ దాడికి పాల్పడడం జరిగిందని మా మీడియా అందరం కూడా నమ్మడం జరుగుతుంది. కేటీఆర్ ప్రశ్నాపత్ర లీకేజ్ కావచ్చు, వాళ్ళ చెల్లెలు లిక్కర్ స్కామ్ కావచ్చు, వాళ్ళ డాడీ ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో తెలంగాణ రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా వివరించడం జరిగిందో, కాళేశ్వరం అవినీతి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు చేసినటువంటి అవినీతిని ఖచ్చితంగా మీడియా ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. అది టీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా ఎక్కడ అధికారంలో ఉన్నా ఖచ్చితంగా మీడియా ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. మీడియా అంటేనే ప్రజల తరఫున ఉంటుంది, ఖచ్చితంగా ప్రభుత్వాలను ప్రశ్నిస్తుంది. కాబట్టి మీడియా పైన దాడి చేస్తే భవిష్యత్తులో కూడా మూకుమ్మడిగా ఏ మీడియా అంటే మీడియా సంస్థ వేరైనా, అది ప్రింట్ అయినా ఎలక్ట్రానిక్ మీడియా అయినా ఖచ్చితంగా మూకుమ్మడిగా ఏకతాటికి వస్తాము. ఖచ్చితంగా ఎవరైతే దాడికి పాల్పడడం జరుగుతుందో వాళ్ళపైన ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకునే వరకు కూడా మా పోరాటం ఆగదు. భవిష్యత్తులో కూడా మీడియా పైన ఎవరైనా దాడి చేయాలంటే వారు భయభ్రాంతులకు గురయ్యేలా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా మీడియా తరఫున మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాము. మీడియాకి ఖచ్చితంగా సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, లేదంటే జేఏసీ పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, బీసీ సంఘాలకు సంబంధించిన నేతలు వాళ్ళందరూ కూడా ఈ రోజు మాకు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉంది. వారి అందరికీ కూడా మేము ప్రత్యేకంగా ఈ రోజు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. Thank you.